Hi guys, welcome to Sweetykitchen. ఈరోజు టెన్ మినిట్స్ బ్రేక్ఫాస్ట్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. కార్న్తో ఈ రెసిపీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, డెలిషియస్గా. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి అరకప్పు ఉడికించిన కార్న్ అయితే వేసుకోవాలి. కొన్ని అలాగే ఉంచేసుకొని ఇప్పుడు దీన్ని అయితే బాగా కోర్సుగా మిక్సీ పట్టుకుందాం. ఇందులోకే ఒక కప్పు జొన్న పిండి, అలాగే అరకప్పు సెమోలిన్ సూజీ రవ్వ వేసుకోవాలి. జొన్న పిండి మొక్కజొన్న కాంబినేషన్తో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి వెయిట్ లాస్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. అర టీ స్పూన్ పంచదార, రెండు కప్పుల నీళ్లు వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. పిల్లలకి స్కూల్కి స్నాక్స్ బాక్స్కి, స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ కూడా ప్రిపేర్ చేసి పెట్టొచ్చండి. ఈ విధంగా ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకొని రెండు టీ స్పూన్లంతా పెరుగైతే వేసుకుందాం. కప్పు చొప్పున అయితే అరకప్పు పెరుగు అయితే వేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం బాగా మిక్స్ చేసుకుందాం. పెరుగు ఈ బ్యాటర్లోకి మిక్స్ అయ్యేలాగా బాగా స్పీడ్గా అన్నట్టు ఒక రెండు మూడు నిమిషాలు మిక్స్ చేసుకుంటే ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి మనము ఇందాక పక్కకు పెట్టుకున్న కార్ను, అలాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఒక పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకున్నాను. టేస్ట్కి సరిపడా ఉప్పు, పించ్ ఆఫ్ వంట సోడా అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఇదంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా బాగా బీట్ చేస్తూ మిక్స్ చేసుకున్నామంటే పిండి అనేది బాగా మనకి ఫ్లఫీగా వస్తుంది అన్నట్టు. ఈ విధంగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పొయ్యి మీద ఒకటి ప్యాన్ పెట్టేసుకొని అర టీ స్పూన్ దాకా నెయ్యి కానీ నూనె కానీ ఏదైనా వేసుకొని స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనము ఈ విధంగా బ్యాటర్ అయితే వేసుకోవాలి. చిన్న చిన్నగా మనకి బైట్స్ లాగా వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒక రెండు మూడు టీ స్పూన్ల పిండి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పైన మూత క్లోజ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి వీటిని. పైనుంచి లైట్గా ఇంకొక అర టీ స్పూన్ దాకా నూనె కానీ నెయ్యి కానీ వేసేసుకొని దీన్ని అయితే కాల్చుకోవాలి. ఒక రెండు నిమిషాలు కాల్చుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు రెండు నిమిషాల తర్వాత రెండో సైడ్కి టర్న్ చేసుకొని రెండో సైడ్ కూడా ఒక టూ మినిట్స్ కాల్చుకోవాలండి. లైట్గా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసేసుకొని ఈ విధంగా రెండు వైపులా కాల్చుకున్నామంటే మనకి రెడీ అయిపోతుంది. ఇదే విధంగా అన్నీ ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో కదా, చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. టీ టైం స్నాక్స్ కానీ లేదంటే పిల్లలకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా ఈ విధంగా హెల్తీగా డిఫరెంట్గా ప్రిపేర్ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. కార్ను అలాగే జొన్నపిండి కాంబినేషన్తో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిది. తప్పకుండా ట్రై చేసి చూడండి. చూసారు కదా, ఇంతేనండి. చాలా ఈజీగా హెల్తీగా మనకి కార్న్తో ఇన్స్టెంట్గా కేవలం పది నిమిషాల్లోనే బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకొని ఉడికించిన కార్న్తో సర్వ్ చేసుకున్నామంటే రెడీ అయిపోతుంది. మరి ఇలాంటి మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం స్వీటీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. నెక్స్ట్ ఇంకొక హెల్తీ రెసిపీతో, డెలిషియస్ రెసిపీతో మీ ముందుకు వస్తానండి. Thank you for watching. Bye.